Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి గుమ్మడికాయ Halva. ఈ గుమ్మడికాయ హల్వాని ఇక్కడ వీడియోలో చూపించే విధంగా కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే వారం నుంచి పది రోజుల పాటు స్టోర్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను వచ్చేసి ఇక్కడ హల్వాని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక హోల్ గుమ్మడికాయని తీసుకుంటున్నాను. దీన్ని ముందుగా మనం పీల్ ఆఫ్ చేసేసి తీసుకుందాం. నేను ఇక్కడ వచ్చేసి లోపల వైట్ కలర్లో ఉండే గుమ్మడికాయని తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు కావాలంటే ఎల్లో కలర్ గుమ్మడికాయ ఉంటుంది కదా, దాన్నైనా తీసుకోవచ్చు. అది ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే దాంట్లో ఆల్రెడీ స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి మీ Halva టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇలా పీల్ ఆఫ్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి తీసుకుందాం. ఈ హల్వాలోకి గింజలు వేసుకుంటే అంత టేస్టీగా ఉండదన్నమాట. కాబట్టి గింజల పార్ట్ ఏదైతే ఉందో అది రిమూవ్ చేసేసి తీసుకోండి. నేను ఇక్కడ కాస్త లేతగా ఉండే గుమ్మడికాయని తీసుకున్నాను కాబట్టి అప్పుడప్పుడే సీడ్స్ వస్తూ ఉన్నాయన్నమాట. మీరు ముదురుగా ఉండే గుమ్మడికాయనైనా తీసుకోవచ్చు. కాకపోతే దాంట్లో కానీ సీడ్స్ని రిమూవ్ చేసేసి మాత్రమే Halva ప్రిపేర్ చేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న దీన్ని గ్రేటర్ సాయంతో గ్రేట్ చేసేసి తీసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన మొత్తం గుమ్మడికాయని కానీ గ్రేట్ చేసేసి తీసుకుందాం. ఈ విధంగా తురుము పెట్టుకున్న ఈ గుమ్మడికాయలో నుంచి వాటర్ని పిండేసేసి తీసుకోండి. వాటర్ని పిండేసి తీసుకోవడం వల్ల Halva మరింత టేస్టీగా వస్తుంది. అలాగే మనం పిండేసిన తర్వాత ఆ వాటర్ని ఏం పడైన అవసరం లేదు. ఏమైనా షర్బత్లు కానీ లేదంటే కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు దాంట్లో కానీ యాడ్ చేసుకోవచ్చు. దాంట్లో ఉండే పోషకాలు కానీ కర్రీలోకి వచ్చేస్తాయి. ఈ విధంగా సాధ్యమైనంత వరకు పిండేసేసి రెడీగా బౌల్లోకి వేసుకొని పక్కకు పెట్టుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అంత గుమ్మడికాయ తురుము నుంచి కానీ ఈ విధంగా వాటర్ని పిండేసేసి పక్కకు పెట్టుకున్నాను. వాటర్ అనేది ఇంత క్వాంటిటీ వచ్చిందనమాట. ఈ వాటర్ని పడేయకుండా కర్రీలో అవి యూస్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. దీనికోసం ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు నెయ్యిని తీసుకుంటున్నాను. ఇదే నెయ్యిలో మనము ఈ గుమ్మడికాయ తురుముని కానీ ఫ్రై చేసేసుకుందాం. ఈ నెయ్యి కప్స్ కొలతల్లో చెప్పాలంటే హాఫ్ కప్పు వరకు నెయ్యి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న కాజును వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. కాజు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి రెండు స్పూన్ల వరకు కిస్మిస్లను కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ముందుగా తురుము పెట్టుకున్న గుమ్మడికాయ తురుముని యాడ్ చేసుకుందాం. ఇది వచ్చేసి కప్స్ కొలతలతో మెజర్ చేసేసి వేసుకుందాం. నాకు వచ్చేసి సుమారుగా మూడున్నర కప్పుల వరకు గుమ్మడి తురుము వచ్చింది. దీనికి తగినట్టుగా మనం షుగర్ని యాడ్ చేసుకోవాలి కాబట్టి మెజర్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ నెయ్యిలో బాగా ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లో నుంచి వాటర్ కొద్ది కొద్దిగా ఊరడం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ గుమ్మడికాయ తురుము బాగా ఫ్రై అయ్యి కాస్త కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల వరకు పాలను తీసుకుందాం. ఇవి వచ్చేసి కాచి చల్లార్చిన పాలు అనమాట. మీరు పచ్చి పాలను కనుక ఇందులో పోసుకున్నట్లయితే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఇప్పుడు ఇందులోకి షుగర్ని కానీ మెజర్ చేసేసి తీసుకుందాం. నేను ఇక్కడ రెండు కప్పుల పాలను తీసుకున్నాను. అలాగే రెండు కప్పుల వరకు షుగర్ని కానీ యాడ్ చేసుకుంటున్నాను. రెండు కప్పుల షుగర్ అనేది మనం మూడున్నర కప్పుల గుమ్మడి తురుముకి కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఒకవేళ స్వీట్ మరి ఎక్కువగా తినే పని అయితే ఇంకొక హాఫ్ కప్పు వరకు పెంచుకోండి. ఒకవేళ మీడియంగా తినే పని అయితే ఒక హాఫ్ కప్పు వరకు తగ్గించేసి అయినా వేసుకోవచ్చు. అలాగని ఈ స్వీట్ టేస్ట్ అనేది బాగుంటుంది. దీన్ని ఇట్లాగా బాగా మిక్స్ చేసుకుంటూ కాస్త దగ్గరికి అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఇది ఈ విధంగా బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు దీంట్లోకి ఫ్లేవర్ కోసం వన్ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే కలర్ కోసం అన్నట్టు నేను ఇక్కడ ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడకుండా వన్ పించ్ వరకు కుంకుమ పువ్వుని యాడ్ చేసుకున్నాను. అలాగే మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిల్లో నుంచి హాఫ్ వరకు ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇది ఇంకాస్త దగ్గరికి అయ్యే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే గుమ్మడికాయ హల్వాలో పాలు అనేది కాస్త విరుగుతాయి. ఎందుకంటే గుమ్మడికాయలో సాల్ట్ అనేది ఉంటుంది. అందువల్ల ఇది మీరేం భయపడని అవసరం లేదనమాట. ఇలా కొద్దిగా పాలు విరిగినంత మాత్రాన ఏమీ అయిపోదు, దాని టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అంతే. చూసారు కదా మన గుమ్మడికాయ Halva నేచురల్గానే ఎంత కలర్ఫుల్గా తయారయ్యిందో. మనం ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడకపోయినా సరే కుంకుమ పువ్వు యాడ్ చేసాం కదా, దాని కలర్ అనేది వచ్చింది. ఇది ఇంకాస్త దగ్గరికి అయ్యే వరకు కుక్ చేసుకుందాం. ఇంకొక ఐదు నుంచి పది నిమిషాల పాటు కుక్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఈ Halva అనేది మరీ ఎక్కువ గట్టిగాను రాదనమాట, కాస్త లిక్విడ్గానే ఉంటుంది. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకు తీసేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది, మరీ చిక్కగాను రానవసరం లేదు. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నామంటే మనకు చల్లారిన తర్వాత ఇంకాస్త కన్సిస్టెన్సీ అనేది చిక్కగా అవుతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన మన గుమ్మడికాయ Halva రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని వేడి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే వారం రోజుల పాటు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కాస్త బయటకు తీసుకొని హ్యాపీగా తినేయచ్చు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ గుమ్మడికాయ Halva రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.